టీడీపీ యువనేత నారా లోకేష్ ను కలిసిన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మేకపాటి శాంతికుమారి, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. త్వరలో మేకపాటి కుటుంబానికి సరైన న్యాయం జరుగుతుందని నారా లోకేష్ భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. గత సాధారణ ఎన్నికల్లో టీడీపీ విజయం కోసం తీవ్రంగా కష్టపడ్డ మేకపాటి ఫ్యామిలీ ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి, ఉదయగిరిలో కాకర్ల సురేష్, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కోసం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి శాంతికుమారి తీవ్రంగా కృషి చేసిన విషయం తెలిసిందే. అయితే గత నాలుగు విడతలుగా ప్రభుత్వం విడుదల చేసిన నామినేటెడ్ పదవులలో మేకపాటి కుటుంబానికి ఎలాంటి పదవులు రాని విషయం తెలిసిందే. దీంతో త్వరలో విడుదల చేయబోతున్న నామినేటెడ్ పదవులలో మేకపాటి కుటుంబానికి ఖచ్చితంగా అవకాశం ఇవ్వటం జరుగుతుందని నారా లోకేష్ మేకపాటి దంపతులకు స్పష్టం చేసినట్లు సమాచారం. దీంతో జిల్లాలో మేకపాటి అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.